నా పేరు సరస్వతి సార్.
పర్వాలేదు.
మాది కర్నూలు అండి. నేను అసలు ఆరు నెలల నుంచి మోకాళ్ళ నొప్పులతో ఎంత బాధపడుతున్నానో అసలుకి అది చెప్పలేనండి, చెప్పలేను. నేను కింద కూర్చున్నా లేయాలన్నా ఒక మనిషి లేపాలి నన్ను, ఒక మనిషి లేపాలి. అసలు పడుకోవాలన్నా రాత్రింబగలు నాకు నిద్ర నే లేనే లేదు ఆరు నెలల నుంచి. కాళ్ళ కింద ఇంత ఎత్తు దిండ్లు పెట్టుకొని ఎంత నరకం చూసినానంటే అంత నరకం చూశాను. అసలు మా అక్క వాళ్ళ ఫ్రెండ్ పంపారండి గురువు గారు ఫోన్ నెంబరు. నేను అప్పుడు జాయిన్ అయినాను. అసలు కనీసం ఒక అతిథి ఇంటికి వస్తే కూడా వాళ్ళకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి నాది. లేచి నడవలేను, ఐదు నిమిషాలు టీ పెట్టుకోవడానికి కూడా నిలవలేని పరిస్థితి. గురువు గారి దగ్గర నేను జాయిన్ అయినాక వన్ వీక్ వరకు ఆసనాలు వేయడానికి చాలా ఇబ్బంది పడినా. ఇప్పుడు నేను చాలా సులువుగా వేస్తున్నాను ఆసనాలు. బెడ్ మీద కూడా చిన్నగా వజ్రాసనాలు వేయగ వేయగల వేయగలుగుతున్నది. అసలు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చేసే మెడిటేషన్ దగ్గర కానుంచి అసలు నేనే రెండు మూడు గంటలు నిలబడుకొని వంట చేయగలుగుతున్నా. నలుగురు వచ్చినా కూడా నేను వండే అంత శక్తి వచ్చింది నాకు. అంత చాలా హుషారుగా ఉన్నాను.